హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel homemaking muchatlu. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు అయితే కాస్త ఎర్లీగా లేచాను అనమాట. టైం వచ్చేసరికి ఇక్కడ 4 అవుతుంది. ఇంకా ఉదయాన్నే లేచేసి చక్కగా బ్రష్ చేసుకుంటాను ఫస్ట్ నేను. అది మామూలుగా ఎప్పుడు లేచినా అంటే తొందరగా లేచామని కాసేపు తర్వాత చేసుకుందాం అలా అయితే ఏముండదు. లేచిన వెంటనే చక్కగా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా ఇప్పుడు 4కి లేసాను కదా, ఏం పని ఉంది అంత తొందరగా లేయడానికి అనుకుంటున్నారా? చూసారు కదా, బుక్ ఉంది. దీన్ని 4 నుంచి ఒక 6 వరకు అయితే చదువుకోవాలి. ఇంకా 6కి వర్క్స్ అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా 6 అయిందనమాట. ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇంక ఇక్కడ వచ్చేసరికి వెజల్స్ అన్నీ నైటే క్లీన్ చేసి పెట్టుకున్నాను కదా, ఉదయాన్నే కాస్త హాట్ వాటర్ తాగేసి కూర్చున్నాను అనమాట చదవడానికి. ఇంకా లేచేసి ఇంకా కొద్దిగా వామ్ వేసి వాటర్ అయితే కాంచుకుంటున్నాను. దీంట్లో హనీ వేసుకొని తాగుతాను అనమాట. మనము తొందరగా లేచాం కదా, తొందరగా ఆకలి అయిపోతుంది అనమాట. అదే నైట్ తిన్న తర్వాత లేటుగా మేలుకున్నా సరే మనకి ఆకలి అనేది వేస్తూ ఉంటుంది. ఇంకా తొందరగా ఆకలి వేసకుండా నేనైతే ఇలా హనీ వాటర్ అయితే తాగాను. ఇంకా ఇడ్లీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకా పనులన్నీ కూడా ఎక్స్టెన్షన్ చేయకుండా షార్ట్ కట్గా సింపుల్గా చేసుకోవాలి అనుకుంటున్నాను అనమాట. ఈరోజు వచ్చేసరికి సాంబార్ అయితే చేసుకుంటున్నాను. ఇంకా ఇడ్లీలో కూడా పనికొస్తుంది. చట్నీ కూడా చేశాను. కాకపోతే ఏంటంటే పిల్లలు కొంచెం ఎక్కువ ఇష్టంగా తింటారనమాట సాంబారు. నాకేంటంటే ఒక 2 మాత్రమే తినగలను, అంతకంటే ఎక్కువ అయితే అసలు తినలేను. ఇంకా అందుకనేసి ఇంకా మేము చట్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నాము. వాళ్ళకేంటంటే ఇప్పుడు స్నాక్స్ అనేవి ఇంకా స్కూల్స్ స్టార్ట్ అయ్యాయి కదా, ఇంట్లో ఉండి తినే స్నాక్స్ అలవాటైపోయి ఒక్కసారిగా బ్రేక్ వస్తుంది స్కూల్కి వెళ్తే. ఇంకా ఆ ఫీలింగ్ మెల్లమెల్లగా తగ్గించుకోవాలి కదా వాళ్ళైనా సరే. ఇంట్లో ఉంటే ఏదో ఒకటి నోట్లో వేసుకుంటూ ఉంటారు. ఇంకా స్కూల్కి వెళ్తే జిప్ వేసినట్టు నోటికి జిప్ వేసుకోవాల్సిందే. ఇంకా అందుకని ఇంకా వాళ్ళకి ఇష్టమైన విధంగా టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. సాంబార్ చేసేసి ఇడ్లీ పెట్టేసామనుకోండి చక్కగా తింటారు. వాళ్ళకి ఎంత ఇష్టము అంటే మెయిన్గా మా చిన్నమ్మాయికి ఆఫ్టర్నూన్కి కూడా ఇడ్లీ సాంబార్ అయితే కనుక స్కూల్కి కూడా రైస్ లేకుండా ఇదే తీసుకెళ్ళిపోతుంది. ఇంకా రెడీ అయిపోయింది ఓవరాల్గా. దీంట్లో సాంబార్ పౌడరు, తర్వాత కరివేపాకు, కొత్తిమీర వేసుకుంటే మనకి టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. కొత్తిమీర కొద్దిగానే ఉంది, ఎంత ఎక్కువ కొత్తిమీర వేసుకుంటే మనకి టేస్ట్ అనేది అంత బాగుంటుంది. ఇంకా సిమ్లో పెట్టేస్తాను, ఆ ఫ్లేవర్ అంతా పట్టేదాకా ఉంచేస్తాను. ఇంకా ఇప్పుడైతే నేను బయటికి వెళ్ళేసి ముగ్గు అయితే పెట్టేసి రావాలి. ఇంకా బయట వాటర్ అంతా కూడా మా వారు పట్టేశారనమాట. ఆ పైప్ ఏంటంటే నాకు ఉండదు, ఊడిపోతూ ఉంటుంది. ఇంకా అందుకని ఆ పని మాత్రం మా వారు చేస్తారు. అయితే రోజు ఫ్రంట్లో పట్టమన్నమాట, ఇంటికి ముందు, బయట మాత్రం పడతాము. ఇంకా డే బై డే ఇలా ఫ్రంట్లో కూడా పట్టేసుకుంటాము. ఇంక ఇక్కడైతే నాకైతే ఆకలేస్తుంది, ఇంకా అందుకని నేను ఫస్ట్ తినేస్తున్నాను అనమాట. ఈరోజు నా తర్వాత పిల్లలు అయితే తిన్నారు. కుక్కర్లో పప్పు పెట్టినప్పుడు కొంచెం పొంగిందనమాట. ఇంకా ఇప్పుడైతే దాన్ని క్లీన్ చేసే టైం లేదు, ఇంకా అందుకని జస్ట్ వాటర్ స్ప్రే చేసేసి ఇంకా క్లాత్ అయితే తుడిచేసుకుంటున్నాను. మిగిలిన గ్యాస్ అంతా కూడా జిడ్డులాగా అలా ఏం లేదు, బాగుంది. జస్ట్ ఆ పప్పు ఆవిరి నుంచి వచ్చిన వాటర్ కొద్దిగా పడిందనమాట, ఇంకా అందుకని దాన్ని అయితే తుడిచేసుకుంటున్నాను. మనకి ఒక స్టడీస్ చదివే పనే కాదు, ఎక్స్ట్రా పనులు ఉన్నా సరే ఒక్కొక్క రోజు ఉంటాయి. అలాంటప్పుడు మనము కొన్ని పనులని తగ్గించుకుంటూ పోతే మనం ఆ పనులను కూడా చేయగలము. ఇంక ఇక్కడ వచ్చేసరికి క్యారేజ్ బాక్సులన్నీ కూడా పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా మధ్యాహ్నానికి కూడా ఇదే సరిపోతుంది. ఇంకా సాయంత్రం అయితే వేరేదైతే చేయాల్సిందే, ఇదైతే సరిపోదు. మూడు పూట్ల ఒకటే తిన్నా కూడా బోర్ కొడుతుంది కదా, అందుకనేసి. మామూలుగా వర్కింగ్ ఉమెన్స్ అయితే ఏంటంటే ఒక టైంకి వెళ్ళిపోవాలి కదా, అంటే ఇప్పుడు వాళ్ళకి వాళ్ళ ఆఫీస్ కానీ స్కూల్స్ కానీ 9కి ఉంటాయి అనుకోండి, వాళ్ళు 8:30కి అలా వెళ్ళాలి దగ్గర అయితే. అలాగే మనం కూడా ఇంట్లో ఏదైనా ఒక పని కానీ ఈ టైంకి స్టార్ట్ చేయాలి అనుకున్నాం అనుకోండి, మనం కూడా ఒక వర్కింగ్ ఉమెన్ లాగే ఫీల్ అయిపోయి ఆ టైంకి ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకునేలాగా చూసుకోవాలి. ఇంకా నేనైతే పిల్లలకి జడ వేసేసి ఆ దువ్వాన్ని నా హెయిర్లో పెట్టేసుకుంటాను అనమాట ఎప్పుడైనా. ఇది ఒక అలవాటు నాకైతే. మీలో ఎవరికైనా ఇలాంటి అలవాటు ఉందేమో నాకు తప్పకుండా మెన్షన్ అయితే చేయండి కామెంట్ సెక్షన్లో. ఇంకా అన్నీ కూడా రూమ్స్ అన్నీ కూడా నీట్గా అయితే సర్దేసుకుంటున్నాను. నేనైతే ఒక టైం పెట్టుకున్నాను అనమాట ఇంక ఇప్పుడు, ఎందుకంటే కొద్దిగా ప్రిపరేషన్ చేసుకోవాలి కాబట్టి స్టడీకి చాలా గ్యాప్ వచ్చింది. ఇంకా ఆ రొటీన్లోకి వెళ్ళాలి అంటే కొద్దిగా టైం పడుతుంది. ఇంకా ఈ పనులన్నీ కూడా టైం సెట్ చేసుకొని వర్క్స్ అనేవి కంప్లీట్ చేసుకుంటాను. అప్పుడే మనకి వర్క్స్ అనేవి తొందరగా అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు మనము 9:30కి అంతా కూడా కూర్చోవాలి చదువుకోవాలి అనుకున్నప్పుడు ఆ పనులన్నీ కూడా 9:30కి ఫినిష్ చేసుకోవాలి. మనం మామూలుగా ఇలాంటి టైం ఏం పెట్టుకోలేదనుకోండి, ఓకే అయిపోతుంది కదా ఇంకా 5 నిమిషాలు 10 నిమిషాలు అన్నట్టుగా ఉంటాము. కానీ టైం లిమిట్ ఇప్పుడు క్లీనింగ్ ఉంటుంది, 10 మినిట్స్లో అన్ని రూముల్ని నీట్గా సర్దేసి ఊడ్చేసుకోవాలి అని పెట్టుకుంటే ఆ టైం లోపల మనం తొందరగా చేసుకోగలిగి రాగలుగుతాము. ఇలాంటి ప్లానింగ్తోనే హౌస్ వైఫ్స్ కాకుండా వర్కింగ్ ఉమెన్స్ కానీ లేదు ఎక్స్ట్రా వర్క్ ఉంటాయి కదా, ఇంకా బిజినెస్ కానీ ఇలా చేసుకునే వాళ్ళు ఫాలో అవుతూ ఉంటారనమాట. ఇంక ఇక్కడ వచ్చేసరికి ఈరోజు ఫ్రైడే పూజ చేసుకోవాలనిపించింది. ఇంకా అందుకనేసి బయట మందార పూలు ఉంటే తెచ్చైతే పూజ అయితే చేసుకుంటున్నాను. డైలీ చేసుకోవడానికి ట్రై చేస్తాను నాకు కుదిరినప్పుడల్లా కూడా.
ఇది తీసిన తర్వాత నేనైతే ఒక లెసన్ చదివాను అనమాట. అంటే చాలామందికి తెలిసే ఉంటుంది, కుచేల ఉపాఖ్యానం. కృష్ణుడి ఫ్రెండ్ ఉంటారు కదా కుచేలుడు, అతడు కృష్ణుని కలవడానికి వచ్చి సహాయం చేయమని అడగడానికి వచ్చి అడగకుండా వెళ్ళిపోతాడనమాట. అయినా సరే కృష్ణుడు సహాయం చేస్తాడు ఇంటికి వెళ్ళే లోపల. అలాగే దేవుడిని మనకి చాలా కోరికలు ఉంటాయి, అవి న్యాయమైనవి, మనం కష్టానికి తగిన విధంగా ఇవ్వాలి అంటే మనం అడగకపోయినా సరే మనకి ఆ ఫలితం అనేది ఉంటుంది. అది మనకి అర్హత లేదు, మనకు రాసి పెట్టలేదు అంటే కనుక అడిగినా కూడా ఒక్కొక్కసారి జరగదన్నమాట. నాకైతే ఆ లెసన్ చదివినప్పుడు ఇది గుర్తొచ్చింది. ఇంకోటి కూడా చదివాను, మాతృదేవో భవ పితృదేవో భవ అని చెప్పి. చాలామంది ఇంట్లో పేరెంట్స్ని తర్వాత సరిగా పట్టించుకోకుండా పూజలు మాత్రం చక్కగా చేస్తూ ఉంటారు, అప్పుడప్పుడు గుడికి వెళ్తూ ఉంటారు, ఇంట్లో గంటలు గంటలు చేస్తూ ఉంటారు. కానీ అటువంటి పూజ వల్ల అస్సలు ప్రయోజనం ఉండదు. దేవుడికి కూడా అలాంటి పూజ అనేది అస్సలు నచ్చదనమాట. మనకి జన్మనిచ్చిన తల్లిదండ్రులని సరిగా చూడకుండా పూజలు చేస్తూ కూర్చుంటే దానివల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు. ఫస్ట్ మనం పూజలు చేయకపోయినా సరే మన తల్లిదండ్రులని మన చేతనైనంత వరకు మనకున్న సమయాన్ని బట్టి చక్కగా చూసుకోవాలి. ఆ తర్వాతే దేవుని పూజ. నేనైతే ఇలాగే అనుకుంటాను, కానీ నాకు అలా చేసుకోవడానికి ఇద్దరు లేరు కాబట్టి ఇంకా వదిలేస్తాను అంతే అన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసరికి కొద్దిగా పూజ చేసుకున్న తర్వాత కొన్ని పూలు అయితే మిగిలాయి. ఇంక ఇవైతే వాటర్లో వేసి ఇలా అయితే పెట్టేసుకుంటున్నాను. మనం ఎప్పుడైనా సరే మనకి ఇంట్లో మంచి ఫీల్ రావాలి అంటే కనుక ఇంట్లో వస్తువులు నీట్గా ఉండాలి, మంచిగా ఆర్గనైజ్డ్గా ఉండాలి. దీనికోసం ఎక్కువ కాస్ట్ పెట్టాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఉన్న వస్తువులని చక్కగా అరేంజ్ చేసుకున్నా కూడా సరిపోతుంది. నేను మెయిన్గా ఇంటిని నీట్గా ఉంచుకోవడానికి, తర్వాత ఆర్గనైజ్డ్గా పెట్టుకోవడానికి రీజన్ ఏంటంటే మైండ్ పీస్ఫుల్గా ఉండాలి అన్న మెయిన్ థాట్తోనే అలా పెట్టుకుంటూ ఉంటాను. తర్వాత మన మైండ్ కూడా రీసెట్ అయిపోతూ ఉంటుంది చక్కగా. ఇలా చూసుకుంటూ ఉన్నామనుకోండి మనకి బ్యాడ్ ఫీలింగ్స్ రాకుండా మంచి పాజిటివ్ థింకింగ్ అనేది మైండ్లోకి అయితే వస్తుంది. ఇంకా ఈ పనులన్నీ కంప్లీట్ చేసుకునేసరికి నాకు 10:10 అయిందనమాట. ఇంకైతే ఇప్పుడు స్టడీ అనేది స్టార్ట్ చేయాలి. ఇంకా ఈవినింగ్ నాకు 4:30 వరకు ఎటువంటి పని అయితే ఉండదన్నమాట. ఇంకా ఆ తర్వాత టీ బ్రేక్. ఇంకా పిల్లలైతే 5:45కి అలా వస్తారు. ఇంకా ఆ తర్వాత ఒక 2 గంటల పని అయితే ఉంటుంది. అదండి ఇవాళ వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్లో daily vlogs, organizing vlogs, cleaning vlogs అన్నీ కూడా షేర్ చేస్తూ ఉంటాను. ఇలాంటి వీడియోస్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి వీడియోస్ నచ్చితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye, take care.